సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల ముప్పై ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: మానస శమయేత్తస్మాత్ జ్ఞానేనాగ్నిమివాంబునా ప్రశాంతే మానసే హ్యాస్య శారీరముపశామ్యాతి. భావం: నిప్పును నీటితో ఆర్పినట్లుగా మనసులోని దుఃఖాన్ని జ్ఞానంతో దహింపజేయాలి. మానసిక చింతలు పోగొట్టుకున్నట్లయితే ప్రశాంతత కలిగి శరీరం కూడా ఆరోగ్యంతో ఉంటుంది. అగ్నిరాశిని నీటితో ఆర్పినట్లు మనసు బాధ జ్ఞానమ్ముచే మాన్పవలయు. మానసిక చింతలెల్లను మాన్పుకున్నా ఆ శాంతి కలిగి దేహము కూడా చక్కబడును. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.